పడాల్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు, పాడేరు. ఈరోజు పెదబయలులో ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ నిరసన కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం, పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఏళన చేస్తూ మాట్లాడడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టే, అంబేద్కర్ గారిని అవమానిస్తే భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టే, భారత రాజ్యాంగాన్ని అవమానిస్తే ఈరోజు బడుగు బలహీన వర్గాల్ని అవమానించినట్టు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రలో భాగంగానే ఇది పార్లమెంట్లో ఈ ప్రకటన చేయడం జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఆర్టికల్ 39 ABCDలో స్పష్టంగా పొందుపరిచింది. భారత రాజ్యాంగం ఆర్టికల్ 39 ABCDలో బడుగు బలహీన వర్గాల్ని సమానంగా చూడాలని చెప్పేసి, పేదలకి, బడుగు బలహీన వర్గానికి సమానత్వం చూడాలని చెప్పి, ఆర్థిక సమానత్వం ఉండాలని చెప్పేసి ఈ రోజు రాజ్యాంగం రాసింది. అది ఈ రోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి నప్పడం లేదు. ఎందుకనంటే ఈరోజు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ మొత్తం ఈరోజు కార్పొరేట్ శక్తులకని చెప్పి, బడా పెట్టుబడిదారులకని చెప్పి, మతోన్మాదులకని చెప్పేసి ఈ రోజు పనిచేస్తా ఉంది. ఈ రాజ్యాంగం బడుగు బలహీన వారికి పనిచేస్తా ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మనం మొత్తం మార్చాలని చెప్పేసి ఒక కుట్రలో, నాగపూర్లో చేసినటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజు అమిత్ షా పార్లమెంట్లో ఈ ప్రస్తావన చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి పదే పదే సార్లు అంబేద్కర్ని స్మరించే కన్నా దేవుణ్ణి పూజిస్తే స్వర్గానికి వెళ్ళి రావచ్చు అనే దాని మీద ఆ ప్రకటన చాలా దుర్మార్గమైనటువంటి ప్రకటన. ఈ ప్రకటన వల్ల దేశంలో ఉన్నటువంటి ఐక్యతకు, దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఈరోజు మొత్తం ఐక్యత భంగం కలిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని వెంటనే జోక్యం చేసుకొని, ప్రధానమంత్రి గారు దీన్ని జోక్యం చేసుకొని నిలువరించాల్సినటువంటి ప్రధానమంత్రి ఈరోజు వెనకేసుకు రావడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి ప్రధానమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి వెంటనే జోక్యం చేసుకొని అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని హేళన చేస్తున్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ మొత్తం భారతదేశం నుండి తరిమి కొట్టడానికి ప్రజలంతా సిద్ధం కావాలని చెప్పేసి, దీనికి సంబంధించి అంబేద్కర్ అని అంటే మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుడు అని చెప్పేసి మా గిరిజనులు, దళితులు, వెనుకబడినటువంటి వర్గాలు మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకం మొత్తం, భారతదేశంలో మొత్తం ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు బొండా చిన్నిబాబు, సిపిఎం పార్టీ పెదబయలు మండల కార్యదర్శి. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని మొన్న అవహేళన చేసిన పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా అంబేద్కర్ని అవమానించిన దాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే పెదబయలు మండల కేంద్రంలో ఈరోజు అంబేద్కర్ గారికి అవమానం జరిగింది. అందుకని మేము నల్ల రిబ్బన్లు ధరించి నిరసన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అంబేద్కర్ని ఈరోజు పదే పదే అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అంటూ అవహేళనగా మాట్లాడి దేవుణ్ణి దేవుడా అని చెప్పి ఆ రకంగా అవహేళనగా మాట్లాడిన పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. దేవుణ్ణి పూజిస్తే, దేవుణ్ణి నాలుగు సార్లు స్మరిస్తే మాకు ఆ స్వర్గం లేదంటే ఇంకోటి కనిపిస్తుంది. కానీ అంబేద్కర్ని పదే పదే ఎందుకు అంబేద్కర్ని ఆ రకంగా ప్రజలు ఈ రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి అవహేళనగా ఈరోజు చూడటం అనేది జరిగింది. దాన్ని నిరసనగా ఈరోజు అన్ని చోట్ల పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతుంది.
నమస్కారం. నా పేరు చెండ రవిశంకర్, పరేడ గ్రామ పంచాయతీ సర్పంచ్. పార్లమెంట్ సాక్షిగా ఈరోజు చెప్తా ఉన్నాం, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించిన తీరు, అవమానించిన తీరు చాలా బాధాకరం. మరి వెంటనే ప్రధానమంత్రి గారు స్పందించి అమిత్ షా గారిని కంపల్సరిగా వారి పట్ల యాక్షన్ తీసుకుని రాజీనామా చేయాలి, వారికి పదవి నుండి తప్పించి.
నా పేరు కూడ కృష్ణబాబు. ఈరోజు అమిత్ షా గారు రాజ్యాంగ రచయిత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో నల్ల బ్యాడ్జీలతో ఈ అంబేద్కర్ విగ్రహం ఎదుట ఈ నిరసన కార్యక్రమం అనేటువంటిది చేపడుతున్నాము. అలాగే అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తూ కేంద్ర రాజ్యాంగ సంస్థలు వాటిపై జోక్యం చేసుకొని అమిత్ షా గారిని వెంటనే తన పదవి నుండి తప్పించాలనేసి కోరుతున్నాం.